నేను పుట్టినప్పుడు అంబాడుకుంటా పోయి అప్పుడు కుండలు అండేది గడక. ఆ గడక అంతా ఇట్లా తీసుకొని తినేదట. మాడి చెక్కలు తినేదట.
ఇప్పుడు కూడా మరతలు అయితే.
మా అయ్య చెప్పేది. అమ్మ తగ్గేదేలే.
నేను కూడా అంతే, మాకు తగ్గేదేలే.
ఓడిపోయేదండికా.
అరే అరే మెల్ల. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ రోజు తిండి పోటీ బగారా రైస్.
బాగారా రైస్.
మేక కాళ్ళ కూర.
పండగ కదా ఇవాళ స్పెషల్.
మేక కాళ్ళ కూర అంటే దీన్ని ఏమంటారు?
పాయ అంటారు కదా.
పాయ పాయ. ఆ? ఉల్లిగడ్డలు, నిమ్మకాయ.
ఉల్లిగడ్డ, నిమ్మకాయ. లాస్ట్ కు తిన్నాక స్ప్రైట్.
రైట్. ఎవరు కూడా చెప్తే కథం చెప్తే వాళ్ళు విన్నరు.
ఇది తినాలి, లాస్ట్ కు మళ్ళీ స్ప్రైట్ తాగాలి.
స్ప్రైట్. తాగాలి. తాగిన వాళ్ళే విన్నరు.
తాగిన వాళ్ళు అయితే విన్నారు.
మరి ఏమన్నా ఉందా? ఇక ఇదే కదా పనిష్మెంట్, స్ప్రైటే.
స్ప్రైట్, ఏం లేదు.
కదా?
ఇది ఫస్ట్ తినాలి, తర్వాత స్ప్రైట్ తాగాలి.
కర్రీ?
కర్రీ మొత్తం అయిపోవాలి.
మొత్తం అయిపోవాలా?
చూపెట్టు.
సూపు.
ఇగో.
మరి నాది ఎక్కువ ఉన్నది మరి.
పాయ చూడండి. అంటే దీనడు వేసిన, కాకపోతే అది పెద్ద కటోర కదా, అందుకని కొంచెం తక్కువ కనబడుతుంది.
ఏ లేదు, ఎక్కువ ఉన్నది.
అంతే.
ఎక్కువనే ఉన్నది. అందరు ఏం చేస్తున్నారు? మేమైతే
అందరు పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మాదైతే పండుగ స్పెషల్ అయితే ఇదే ఇవాళ.
మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. వాళ్ళు ఎంతసేపు ఉంటారు, ఎంతసేపు తిరుగుతారు. స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
3, 2, 1, go.
Sai పాయా పాయా పాయా.
ఇలా ఇలా పట్టు పట్టుకో. పాయ చూడండి.
రైట్.
ఓకే.
స్టార్ట్ అయిపోయింది కదా. బాగుంది.
బాగుందా టేస్ట్? ఆకులు కూడా తినమంటావా?
ఆకులు తినాలి, వలం తినాలి.
ఇగో ఒక పని చేయి, ఆనియన్ వేసుకో, వేసుకో.
ఇది టైం అయిపోతాను.
ఇగో. మరి ఆకులు ఇట్లా వేయాలి, అందుకే తింటే ఆకులు కూడా తినేసేయ్. మా దగ్గర తింటూనే ఉన్నాడు. సంధ్య చూసుకున్న వరకు నాకు చేయాలి. తినేసే తినేసే.
వెళ్తలేదు. గంట ఉడకబెట్టినా ఉడకలే. ఇదేందో మరి. కుక్కర్లో 20-30 విజిల్ పెట్టినా ఉడకదు. బాగున్నా కూర?
బాగున్నది, మంచిగా ఉంది టేస్ట్. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు
కోయి కోయి.
అందరు ఏమంటున్నారు? చికెనా మటనా?
ఈ నాలుగు కాళ్ళకే 350 రూపాయలు.
నేను మాట్లాడి ఓడిపోతాను ప్రతిసారి.
మాట్లాడు.
అమ్మ తింటోళ్ళకి అలవాటు ఇది.
ముక్కలు కొరకూడదు కదా.
కొంచెం
తినాలి.
మంచిగా బలం.
మోకాళ్ళకు మంచి బలం. పీకిన అత్తలేదు పో. మీకు ఎవరికైనా కావాలా? కావాలంటే రండి, కామెంట్లో కామెంట్ చేయండి.
కావాలనా? మాకు కావాలి వస్తామని.
వండి పెడతాం.
అమ్మా. చికెన్ లా కాదు ఇది.
ఇది పని చెప్పుడు ఉంటది పనులకు. ఏం చెప్తారు?
పర్లకు పని చెప్పాలి.
చెప్తేనే పని నడుస్తుంది.
పనులకు పని చెప్తే మరి పోటీ నడవదా? అంతేగా ఫ్రెండ్స్?
అంతే ఫ్రెండ్స్.
ఏమంటారు ఫ్రెండ్స్? ఈ గిన్నె వంకరైంది, కూర గిన్నె.
అది నిమ్మకాయ మీద ఎక్కి కూకున్నది.
మాట్లాడితే ఓడిపోతాను, అందుకనే ఇలా మాట్లాడతలేను.
అసలు పీసులు నువ్వు ఎన్ని వేసుకున్నావు?
నేను తక్కువ వేసుకున్నా.
కదా? నిజంగా.
బరాబర్ వేసినా కదా నీ ముందే. మళ్ళీ నన్ను కంట చేస్తావు.
ఇప్పుడు నువ్వు తీసి మళ్ళీ లెక్క ఎవరైనా తెలుసుకో.
తిన్నాక బొక్కదా? సరే.
నాది నాకు తెలుసుకో.
అంటే నేను తెలుసు అన్నాడు తినేది.
ఆ. నేనేమేం తిన్నా చూపెడతా.
సరే సరే.
ఎయ్ ఎయ్యరా ఎయ్.
ఏంటిదో?
ఏ దొరకరా అదే అరే. అన్నీ నాకే చేసిందే.
నువ్వు పుట్టినప్పుడు తినుకుంటే పుట్టినావా? పుట్టగానే తిన్నావా? పుట్టగానే తినచ్చు కదా.
నేనే విన్నర్. ఇదిగో. నేను పుట్టినప్పుడు అంబాడుకుంటా పోయి అప్పుడు కుండలు అండేది గడక. ఆ గడక అంతా ఇట్లా తీసుకొని తినేదట. మాడి చెక్కలు తినేదట.
ఇప్పుడు కూడా మడతలు అయితే.
మా అయ్య చెప్పేది. ఏమైనా అంబాడుకుంటా పోయి ఆ గడక కుండ కాడికి పోయి తినేదట. అట్లా ముక్కున్నది, బువ్వున్నది. అమ్మ తగ్గేదేలే.
నేను కూడా అంతే, మాకు తగ్గేదేలే.
ఓడిపోయేదందుక. అన్ని ఏతుల మాటలు, గెలవని మాటలు. ఇది ఇది నాదే, ఇది ఇది నీది.
ఉండని అలా.
ఆ, చూపెడతాను. ఇగో ఇది ఇది నాదా నీదా?
పేర్లు రాద్దాం వాటి మీద. ఎవరు లేదు ఎవరు లేదు అని పేరు రాసి పెడితే పిల్లలకు కూడా చూసుకుందట.
అసలు ఇక్కడ పక్క పెడితే అయిపో.
పెట్టుకోపోయినా మరి. ఇంకేంది?
ఇంకా బాధపడతాను, ఓడిపోతాను.
అందరూ అంటారు బాధపడు కాదు, ఎప్పటికి నువ్వు ఓడిపోతావు. రాధిక సిస్టర్ అయితే మీరే ఓడిపోతాను, ఎప్పటికి మా సార్ ముందట మీరే ఓడిపోతాను, ఒక్కసారన్నా గెలవరా అంటది పాపం.
మరి గెలవాలనే.
ఇక సంధ్య, మీ కోడలు దివ్య అయితే అందరు నన్ను ఎక్కిరిస్తారు ఇక.
గెలవాలి, పోటీ అంటేనే.
అయ్యో మామ, మరి ఒక్కసారన్నా అత్త గెలవని అనరు.
అది సానుభూతి జీవించడం అంటారు. పోటీ పోటీ లెక్కనే ఉండాలి, అట్లా ఉంటది.
నాకు కూడా తినను, తినలేను ఇక. మా సార్తో గెలవరు, పోటీ ఎందుకండి మీకు అంటది. ఒక్కసారన్నా గెలవచ్చుగా మా సార్తోనే అంటది. ఏం చెప్పాలా?
అసలు నిమ్మకాయ పోటీ పెట్టండి.
నువ్వు నిమ్మకాయ తింటావు.
ఓకేనా? ఓడిపోయినావా?
ఓడిపోయినా కదా.
ఇప్పుడు స్ప్రైట్ స్ప్రైట్ తాగుతావా?
పెద్దది తెచ్చింది.
చిన్న లేవాట మరి.
ఇవి ఒక్కసారి తాగుతామా అని అసలు? అన్నం తిన్నాక నేను చిన్నది తెమ్మన్నా.
చిన్న లేవాట 20 రూపాయలు. సరే తీ. ఏమద్దు.
తాగలుగుతావానే?
తాగుంటే కొద్దిగా తాగుతావా? అసలు ఇవి ఇంక తాగితే ఇంకా కారం అవుతుంది అని.
కారం అవుతుంది ఇప్పుడు, ఎందుకంటే పాయ సూప్ కూడా కొంచెం ఘాటు ఉంటది కదా, మిరియాల ఘాటు ఉంటది కాబట్టి.
సొంటి మిరియాలు వేసేసి ఏమద్దు, ఉండని.
తాగలుగుతామా? ఆ?
అప్పటి తాగొద్దు అప్పటికి.
సరే, పనిష్మెంట్ దీనికి ఏం చేద్దాం? నేను ఓడిపోయినా.
అదే పనిష్మెంట్ అప్పటికి పెడదాం, అప్పటికి పెట్టి.
Thums up.
ఇదే పెడదాం మళ్ళా. టైం పెడదాం, ఎవరు ముందు అవుతే వాళ్ళు
సరే. ఇదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలకు ఇద్దరం ఈ రెండు పోటీ పెట్టుకుందాం.
ఓకే.
మళ్ళీ ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళే తినే దాంట్లో కూడా విన్నర్ ఇక.
ఓకే.
ఈ రెండిట్లో ఎవరు ఫస్ట్ తాగితే వాళ్ళే విన్నర్.
ఓకే.
ఇప్పుడు ఇదే కాదు, అందులో కూడా గెలవాలి. ఓకేనా?
ఇదంతా క్లీన్ చేసినాక.
ఓకే, మరి మా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి.
లైక్ కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఎట్లా ఉన్నదో వీడియో.
చూసి వదిలిపెట్టకండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
మంచిగా ఉందా లేదా, ఇంకెట్లా చేయాలి అనేది అయితే కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. దయచేసి ఫుల్ వీడియో చూడండి. చూసినాక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.
ఇప్పుడు Thums Up.
Sprite, Thums Up కాదు.
థమ్స్ అప్ అంటానా? Sprite, Sprite.
ఇది 30 లీటరు.
ఇంత కూల్ బాగున్నది ఇది. ఇది తాగాలంటే కష్టమే అవుతుంది. అన్నం కదా ఎట్లా వేడి ఉంటే తినగల తినకుంటుంటామో, ఇప్పుడు ఇది కూడా మస్తు కూల్ ఉన్నది. ఇది ఎట్లా తాగుతామో, ఎట్లా తాగుతామో. చలికాలం అసలే వాతావరణం చల్ల చల్లగా ఉన్నది.
అయినా తప్పదు మరి, తాగాలి. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇది ఎవరైతే ఫస్ట్ తాగుతారో వాళ్ళే విన్నర్ అండి, విన్నర్. అంతేగా? సరే మరి.
3, 2, 1.
అమ్మో, చల్లగా ఉన్నది.
Go go go.
చల్ల ఉన్నదా? అమ్మా. అమ్మా. కూల్ ఉన్నది బాగా.
అయినా ఇడిచి పెట్టేది లేదు.
కింద పోతాను, మీద పడతాను ఇంకా. మెల్లగా అవుతుంది.
పోటీ.
అమ్మా.
వా, ఇది ఎంత?
అమ్మో బాబోయ్. అరే అరే, మెల్లగా రాదే.
ఖతం.
కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తాడు కూడా తాగుతాడు. పోటీ అని చెప్పి చూడండి, మీద పడుతుంది.
ఎంత ఉన్నది?
నిన్ను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంత కూల్ ఒట్టప్పుడు అసలు తాగవా?
సగం కూడా తాగలే. పోటీ పోటీ. నేను తాగా అసలు, కూల్ డ్రింకే తాగా.
అసలు కూల్ డ్రింక్స్ తాగడు. ఇప్పుడు చూడు గబా గబా ఎట్లా తాగేసిండో.
అబ్బా, ఓడిపోయినా ఇక?
ఓడిపోయినా.
బాయ్ చెప్పు మరి ఇక. ఓ ఓ.
సరే ఫ్రెండ్స్, ఇట్లా కూడా ఓడిపోయినా. ఇగో స్ప్రైట్ లో కూడా తాగలేకపోయినా. అసలు పావులో అంత కూడా ఓడవలేదు, కొంచెం కూడా అయిపోలేదు. ఇక్కడికి అయిపోయింది అంతే. నువ్వే గెలిచినవి ఇక, దిగిరాదు.
బాయ్ చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.
ఓడిపోయినా, ఓడిపోయినా. నా మూతంతా ఇట్లా మార్చుకొని ఉండాలి ఇక.
Okay friends, bye friends.
Bye.